balakrishna రెండు వేల ఇరవై ఐదులో బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. జనవరిలో సంక్రాంతి కానుకగా dakumaharaj సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు.
पहचाना मुझे? डाकू, dakumaharaj.
ఆ తరువాత దసరా కానుకగా అక్టోబర్లో అఖండ టూ సినిమాతో రాబోతున్నారు. dakumaharaj సినిమా ముందుగా అనుకున్న ప్రకారం విడుదల చేయలేకపోయారు. అసెంబ్లీ ఎన్నికల కారణంగా balakrishna కొన్ని నెలలు షూటింగ్స్కి దూరంగా ఉండటంతో డాకు ఆలస్యమయ్యింది. దసరాకు అనుకున్న సినిమాను సంక్రాంతికి తీసుకుని వస్తున్నారు. అఖండ టూ సినిమా విషయంలో అలా జరగకూడదు అనే పట్టుదలతో balakrishna ఉన్నారని సమాచారం అందుతోంది. dakumaharaj సినిమా విడుదల కాకుండానే అఖండ టూ సినిమా షూటింగ్ కార్యక్రమాలు షురూ అయ్యాయి. ఇప్పటికే రెండు షెడ్యూళ్లు పూర్తి చేశారని సమాచారం. ఇటీవల రామోజీ ఫిల్మ్ సిటీలో రామ్ లక్ష్మణ్ల ఆధ్వర్యంలో భారీ యాక్షన్ సీన్ను దాదాపు పది రోజుల పాటు షూట్ చేశారని టాక్. కొన్ని కీలక సన్నివేశాల చిత్రీకరణ సైతం పూర్తి అయ్యింది. తదుపరి షెడ్యూల్కి చిన్న గ్యాప్ ఇవ్వాలని నిర్ణయించారు. dakumaharaj సినిమా కోసం balakrishna సమయం కేటాయించబోతున్నారు. సినిమా ప్రమోషనల్ ఈవెంట్స్లో పాల్గొనడంతో పాటు పలు కార్యక్రమాల కోసం balakrishna ఈ పూర్తి సమయంను కేటాయించబోతున్నారు అంటూ చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు.